హౌస్ క్లీనింగ్ లో పెద్ద పని ఏంటంటే కిచెన్ క్లీన్ చేయడమేనండి. ఎందుకంటే మనం డైలీ తినే ఫుడ్ అంతా కూడా అందులోనే వండుతాం కాబట్టి కిచెన్ అంతా కూడా ఎక్కువ ఆయిల్ జిడ్డు పట్టేసి ఉంటుంది. అట్లాంటి కిచెన్ వాల్స్ ని ఈజీగా క్లీన్ చేసుకుని ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తున్నా. ముందుగా ఇట్లా ఒక క్లాత్ తీసేసుకొని చక్కగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి. ఎందుకంటే క్లీన్ చేయడానికి ఈజీగా ఉండాలి.
అట్లా
ఒక బౌల్లో గోరువెచ్చని వాటర్ తీసుకొని ఈ క్లాత్ ని డిప్ చేసి లైట్ గా వాటర్ ని పిండేసేయాలి.
ఇప్పుడు
ఒక ప్లేట్ లో 1 టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. అదేనండి మనం వంటలో యూజ్ చేస్తాం కదా ఆ వంట సోడా అనమాట.
ముందుగా
పెట్టుకున్న క్లాత్ ని వంట సోడాలో డిప్ చేసుకొని చక్కగా మనకి ఎక్కడైతే జిడ్డు మురికి పేరుకుపోయిందో ప్లేస్ లో ఈ క్లాత్ పెట్టి తుడిచేసారంటే ఎంత జిడ్డైనా సరే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
అలాంటి
చూడండి స్విచ్ బోర్డ్స్ అయితే ఎంత నీట్ గా క్లీన్ అవుతున్నాయో.
కాకపోతే
కాకపోతే ఇక్కడ మనం తడి క్లాత్ యూజ్ చేస్తున్నాం కాబట్టి స్విచ్ బోర్డ్ క్లీన్ చేసుకునేటప్పుడు మెయిన్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవడం మంచిది. చూడండి ఇట్లా క్లీన్ చేయడం వల్ల ఈ కిచెన్ వాల్స్ కున్న జిడ్డు మొత్తం కూడా ఈ క్లాత్ కి వచ్చేసింది. వంట సోడా వంటలోకి కాదండి, చక్కగా హౌస్ క్లీనింగ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇట్లాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టాటా.